Hi viewers, ఈ phanumantu అని చెప్పేసి ఈ ప్రణీత్ హనుమంతు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఇతని సబ్స్క్రైబర్లు అసలు ఎంతమంది ఉందని చూస్తే, మొన్న ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇప్పుడు ఎంత ఉన్నారు, మహా అయితే ఇంకా సబ్స్క్రైబ్ పెరుగుతున్నారు. సో వారి కోసం ఈ వీడియో. ఎవరైతే అతని సబ్స్క్రైబర్లుగా ఉన్నారో, ఎవరైతే అతని ఛానల్లో వీడియోల కింద కామెంట్లు పెట్టారో మీకు పెను ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఎందుకంటే ఆల్రెడీ అతని ఛానల్లో ఏ వీడియోలు పెట్టాడు, అతనితో పాటు ఆ లైవ్లో వచ్చేసి ఎవరెవరు పాల్గొన్నారు, కింద కామెంట్లు వచ్చేసి ఎవరెవరు పెట్టారని మొత్తం చూసి ఇందులో ఎవరి కామెంట్లు అయితే తేడాగా ఉన్నాయో, లైవ్లో అతనితో పాటు పాల్గొని ఎవరైతే తేడాగా మాట్లాడారో మొత్తం కూడా లిస్టు బయటికి తీస్తా ఉన్నారు ఇప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళు. సో మీకు అర్థమవుతుందా, అతనికి ఇంకా సబ్స్క్రైబర్లుగా ఉన్నారు అంటే మీకు ఏదో ఒక విధంగా ఇబ్బంది. కామెంట్లు ఎవరైనా తేడాగా పెట్టున్నారు అంటే చూసుకోండి. ఆల్రెడీ మంత్రి సీతక్క చెప్తుంది, చాలా సీరియస్గా ఈ విషయాన్ని మేము టేకప్ చేసాం. ఇక మీదట ఎవడన్నా కానీ డార్క్ కామెడీ అంటూ లేదన్నప్పుడు రోస్ట్ వీడియోలు అంటూ పిచ్చ పిచ్చగా వాగితే తాడితే అవతల పడేస్తామని చెప్పింది. ఆల్రెడీ మంత్రులు రెస్పాండ్ అవుతున్నారు. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఎవరైతే ఇతని గతంలో ఆఫర్లు ఇచ్చున్నారో, అంటే మొన్న ఆఫర్ ఇచ్చిన సుధీర్ బాబు, మహేష్ వాళ్ళ బావ, అతను క్షమాపణ చెప్పాడు, ఇతను అనవసరం తీసుకుని తప్పు చేసావని చెప్పేసి. నెక్స్ట్ అతనితో గతంలో కొన్ని క్యాంపెయిన్లు చేస్తున్నారు, ప్రమోషన్ క్యాంపెయిన్లు, కార్తికేయ, ఆ తర్వాత ఇంకా మరికొంతమంది వాళ్ళు సైతం క్షమాపణ చెప్తున్నారు. ఏమని, ఇటువంటి వాటితో మేము చేశామా అని చెప్పేసి. మీకు అర్థమవుతుందా, అతనితో ఏమాత్రం సంబంధం ఉన్నా సరే ప్రతి ఒక్కరు ఓపెన్గా బయటకు వస్తున్నారు, ఇతను చేసిన మేము క్షమాపణ చెప్తున్నాం, అండ్ మోర్ ఓవర్ అటువంటి వాడితో కలిసి పనిచేసి మేము సిగ్గుపడుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. బట్ ఇంకా ఆ ఛానల్లో సబ్స్క్రైబర్లుగా ఉంటూ ఇంకా ఆ ఛానల్లో వీడియో కింద కామెంట్లు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. చేతులు మీరు ఇరుక్కుంటారా, లేదన్నప్పుడు ఛీ ఎందుకురా దీంతో అని చెప్పేసి దూరంగా జరుగుతారా? మీ చేతిలోనే ఉంది. అతని మీద సీరియస్ అని కేసులు నమోదు చేస్తారు. నాకు తెలిసి ఇంకా అయితే అరెస్ట్ చేయలేదు, మరి లీగల్ ఒపీనియన్కి ఏదో వెళ్ళినట్టుగా ఉన్నారు గవర్నమెంట్. ఆ తర్వాత అతను అరెస్ట్ అయితే చేయడం ఖాయం. వాళ్ళ నాన్న అయితే A P cadre I A S officer and అదే స్టిల్ ఇప్పుడు కూడా పదవిలో ఉన్నట్టుగా ఉన్నారు. అండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరంగా చూసుకుంటున్నప్పుడు కొంచెం గట్టిగానే ఉంది. బట్ ఇతను అన్న కూడా యూట్యూబర్ అయినట, కానీ పద్ధతిగా చేసుకుంటే పోతే ఎవడేం చేయడు. పద్ధతి తప్పినప్పుడు ఎవడు కాపాడలేడు. దానికంటూ ఒక లిమిట్ అనేది, లిమిట్ క్రాస్ అయినప్పుడు ఎవడన్నా మరలా వాడిని కాపాడదని వస్తే వాళ్ళకి బిగిసి దూచ్చు. సో ఇతని విషయంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎవరు అయినా సరే ఇతనికి అండగా ఉంటారని నేనైతే అనుకోవట్లే. అండ్ గవర్నమెంట్ అయితే లీగల్ ఒపీనియన్ అవన్నీ తీసుకుని ప్రాపర్ వేలో కేసు ఫైల్ చేసి అతను అరెస్ట్ చేస్తే ఖాయం. అతనికి సంబంధించి లింక్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతా కూడా జాగ్రత్త పడుతున్నారు. ఇంకొంతమంది ఆ ఏం కాదు అన్నట్టుకుంటున్నారు. ఆ ఏం కాదు అన్నట్టుకున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈ వార్నింగ్ వీడియో.